రైట్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఈ నెల 28 నుంచి ప్రజాపాలన కార్యక్రమం నిర్వహించినట్లు తెలిపారు మంత్రులు sridhar babu, ponnam prabhakar. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన 6 హామీల్లో ఇప్పటికే 2 హామీలు నెరవేర్చామన్న మంత్రులు మిగిలిన వాటిని 100 రోజుల్లో నెరవేరుస్తామన్నారు. అయితే ప్రజాపాలనలో భాగంగా ప్రజల నుంచి దరఖాస్తులు మాత్రమే స్వీకరిస్తామన్నారు మంత్రి ponnam prabhakar. విధి విధానాలను తర్వాత రూపొందిస్తామన్నారు. మిగతా గ్యారంటీలను దరఖాస్తుల ఆధారంగా వర్తింపజేస్తామన్నారు. పెన్షన్దారులు దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం లేదన్నారు మంత్రి పొన్నం.
జనం తాకిడి పెరగడం.
రైట్, ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి వేణు ఫోన్ లైన్లో అందిస్తారు. వేణు,
జిహెచ్ఎంసీ పరిధిలో చేపట్టబోయే ప్రజాపాలనపై బంజారా భవన్ లో మంత్రులు ponnam prabhakar, దుద్దిళ్ల sridhar babu సమీక్షా సమావేశాన్ని నిర్వహించారు. ఏదైతే ఈ నెల 28 నుండి ప్రారంభించబోతున్నటువంటి ఈ ప్రజాపాలనకు సంబంధించి ప్రజల నుండి వచ్చే దరఖాస్తులు స్వీకరించేందుకు జిహెచ్ఎంసీ పరిధిలో అలాగే రంగారెడ్డి జిల్లాలో ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు అని దానిపైనే మంత్రులు ప్రధానంగా సమీక్షించారు. ముఖ్యంగా 6 గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని చెప్పి భావించినటువంటి ప్రభుత్వం నగరంలోని 6 జోన్లను 30 సర్కిల్స్ పరిధిలో ప్రజల వద్దకు అధికారులు వెళ్లి డాటా సేకరించేలా కూడా ఏర్పాట్లు చేశారు. పెద్ద ఎత్తున ప్రజలు వస్తారు కనుక ప్రతి డివిజన్ లో 4 ప్రాంతాల్లో టీం లీడర్లను అందుబాటులో ఉంచారు. అలాగే టీం లీడర్తో పాటు 7 సభ్యులు, అలాగే మహిళలకు దివ్యాంగులకు ప్రత్యేకమైన లైన్ ఉంటుందని చెప్పి కూడా ఈ సమీక్ష తర్వాత మంత్రులు తెలియజేశారు. ప్రతి వార్డుకు టైం టేబుల్ ఇచ్చాం. ఈ నెల 28 నుండి 6వ తేదీ వరకు ఖచ్చితంగా వారి వారికి కేటాయించిన టైంలోనే ఈ అప్లికేషన్లు తీసుకొని రావాల్సి వస్తుందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ప్రతి ఒక్క లబ్ధిదారుడికి అవకాశం ఇస్తాం, ప్రతి వార్డు ఇన్ఛార్జీలను కూడా కేటాయించామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. 6 గ్యారంటీలను తప్పకుండా అమలు చేస్తాం, అందులో భాగంగా మేము అప్లికేషన్లు తీసుకుంటున్నామని చెప్పి మంత్రి ponnam prabhakar చెప్పారు. అయితే ఏదైనా ప్రభుత్వ పథకం ప్రారంభించినప్పుడు ముందుగా లబ్ధిదారుల ఎంపిక చేసేందుకు గైడ్ లైన్స్ రావాల్సి ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ 6 హామీల్లో ప్రధానంగా 4 హామీలు ఏవైతే ఉన్నాయో వాటిని అమలు చేసేందుకు ప్రభుత్వం ప్రజల నుండి ప్రజాపాలన ద్వారా అప్లికేషన్లు స్వీకరించాలని చెప్పి భావిస్తోంది. అయితే ఇప్పటి వరకు ఈ పథకాలు ఎవరు ఎలిజిబిలిటీ అనేది మాత్రం గైడ్ లైన్స్ ఇవ్వలేదు ప్రభుత్వం నుండి. అయితే మంత్రి మాత్రం ఈ సందర్భంగా డేటా కలెక్షన్ చేస్తాం, తర్వాతే మేము గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేస్తాం, అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎవరైతే పెన్షన్ దారులు ఉన్నారో వారు అప్లికేషన్స్ పెట్టాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్పడం జరిగింది. మొత్తంగా చూసుకుంటే ఏ స్కీమ్ ఎవరికి వర్తిస్తుందో వాళ్ళు వచ్చి దరఖాస్తు చేయవచ్చు అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. ఎంతమంది అప్లికేషన్లు పెట్టుకున్నా కానీ మేము స్వీకరించి వారందరికీ కూడా ఒక స్పష్టమైన నెంబర్ కూడా కేటాయిస్తామని చెప్పి చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ఇందులో ప్రధానంగా ఏంటంటే డేటా కలెక్షన్ తర్వాతే మేము గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేస్తాం అని అంటే దీనిపై ప్రజల్లో చాలా సందేహాలు ఉన్నాయి. ముఖ్యంగా కొన్ని పథకాలకు ఎలిజిబిలిటీ ఎలా క్రైటీరియా తీసుకుంటారు ఏంటి అనే దానిపైన కూడా క్లారిటీ ఇవ్వాల్సి ఉంది ప్రభుత్వం అని చెప్పి ప్రజల నుండి మాత్రం చర్చ అనేది జరుగుతుంది. ముఖ్యంగా ఏదైతే ఒక ప్రభుత్వం ప్రవేశపెట్టే పథకానికి ముందుగా లబ్ధిదారులను ఎంపిక చేసేందుకు గైడ్ లైన్స్ ఫ్రేమ్ చేస్తూ ఉంటుంది. అయితే ఇక్కడ ఇప్పటి వరకు ఎలాంటి గైడ్ లైన్స్ ఎవరు అర్హులు అనే దానికి మాత్రం గైడ్ లైన్స్ ఇవ్వలేదు. దీంతో ప్రతి ఒక్కరికి కూడా వచ్చి వారికి అప్లికేషన్ ఇస్తే అనంతరం వారిని ఆ అప్లికేషన్ పై మేము స్క్రూటినీ చేసి వారికి పథకం వర్తించేలా చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అందులో భాగంగా మంత్రి కూడా ఇదే అంశాన్ని కూడా చెప్పడం జరిగింది. ఎవరు అర్హులు ఉంటారో వారు అందరూ వచ్చి అప్లై చేసుకోవాలని చెప్పి కూడా చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే ప్రజలు మాత్రం మేము ఏ పథకాన్ని అర్హులు అనేది మాత్రం గైడ్ లైన్స్ లేకపోవడంతో కొంత గందరగోళం మాత్రం ఉన్నటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Venu.
గ్యారంటీలకు సంబంధించిన అంశాన్ని ప్రజల వద్దకు తీసుకెళ్లి ప్రజాపాలన 28వ తారీఖు నుంచి ఈ ప్రోగ్రాన్ని మొదలు పెట్టబోతా ఉన్నాం. డిసెంబర్ 28వ తారీఖు నుంచి జనవరి 6వ తారీఖు వరకు ఈ గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించిన 6 జోన్లలో 30 సర్కిళ్లలో 150 వార్డులలో వీటిలో ఉంటున్న ప్రజానికానికి మా ప్రభుత్వ అధికారులు ఆ వార్డులకు వెళ్ళి మా గ్యారంటీలకు సంబంధించి అభయహస్తముకు సంబంధించిన గ్యారంటీలకు సంబంధించి విషయ సేకరణ, డేటా కలెక్షన్ చేయటం జరుగుతుంది. చాలా రోజుల తర్వాత ప్రజాస్వామికంగా ఇలాంటి ప్రోగ్రాం చేస్తా ఉన్న సందర్భంలో పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా ముందుకొచ్చి దరఖాస్తులు ఇస్తారు కనుక మరి గ్రేటర్ హైదరాబాద్కు సంబంధించిన కమిషనర్ గారు, అధికారులందరూ కూడా ఈరోజు
మేము ఇన్ఫర్మేషన్ అప్లికేషన్ కాల్ఫర్ చేస్తా ఉన్నాం. దాని తదుపరి ప్రభుత్వం మళ్ళీ ఏ నిర్ణయం తీసుకున్నా మేము ముందుకు వస్తాం. ఇప్పుడు రేపు మీరంతా సహకరించాల్సింది రేపటి అప్లికేషన్ ప్రక్రియ 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు అప్లికేషన్ రేపు గవర్నమెంట్ కేబినెట్ మంత్రులందరూ కూడా ముఖ్యమంత్రి గారు రిలీజ్ చేస్తారు. చేస్తే మీకు ఒక స్పష్టత వస్తుంది. దాన్ని బట్టి మీరే సానుకూలంగా ప్రజలకు చైతన్యపరుస్తారు. ఈ సమావేశంలో 28వ తారీఖు నుంచి 6వ తారీఖు వరకు రేపు అప్లికేషన్ రిలీజ్ అవుతుంది. అప్లికేషన్ కూడా మేమే ఇస్తాం.
ఇంటింటికి అప్లికేషన్ చేరుతుంది. అప్లికేషన్ చేరిన తర్వాత వాళ్ళు నింపించే సందర్భంగా అప్లికేషన్లు అన్నీ స్పష్టంగా ఉంటాయి. అది లేకుండా మీకు ఏదైనా సంశయము ఇంకేదైనా దాని మీద కాగితం పెట్టుకోవాలంటే ఒక సపరేట్ కౌంటర్ కూడా ఉంటుంది. కాబట్టి దాని తదుపరి ఇంకేదైనా మీకు కూడా అనుమానం ఉంటే ఇది రన్నింగ్ ప్రక్రియలో మళ్ళీ మనం అందరం కూడా వారు రంగారెడ్డి జిల్లానే, మేము హైదరాబాద్ జిల్లా, మేము కాకుండా అధికారులు కూడా మీకు దానికి క్లారిఫికేషన్ ఇస్తారు. మేము ఇన్ఫర్మేషన్.